నువ్వు కలుపు.
పండగ రోజు కూడా పొద్దున్నే లేగలేదని పడుకున్న నన్ను పనిచేస్తున్న మా అమ్మ తిడుతుంటే లేవాల్సి వచ్చింది. నేను లేచేసరికి మా మేనకోడలు అయితే రెడీ కూడా అయిపోయింది. ముందుగా మీకు మీ కుటుంబ సభ్యులందరికీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు. ఆ తర్వాత నేను కూడా మెల్లగా ఫ్రెష్ అయిపోయి మన గుమ్మాలన్నిటికీ మామిడి తోరణాల కోసం మామిడాకులు కూడా తీసుకొచ్చేసాను. అలాగే పూజకు కావాల్సిన పూలన్నింటినీ కోసుకుని అయితే వచ్చేసాను. ఆ తర్వాత నేను తెచ్చిన మామిడాకులతో మా నాన్న గుమ్మాలన్నిటికీ తోరణాలు కట్టేసి తాత మనవరాలు కలిసి ఉగాది పచ్చడికి కావాల్సిన వేప పువ్వును అయితే కోసుకురావడానికి వెళ్ళారు. వేప పువ్వును కోసుకొచ్చిన తర్వాత నేను, మా మేనకోడలు, మా నాన్న ముగ్గురం కలిసి ఉగాది పచ్చడి చేయడం అయితే స్టార్ట్ చేసేసాము. ఒకవైపు మా నాన్న పూజకు కావాల్సిన అన్ని ప్రిపేర్ చేస్తుంటే మరోవైపు మా అమ్మ కిచెన్ లో నైవేద్యానికి కావాల్సిన అన్ని ప్రిపేర్ చేస్తుంది. ఈ రోజు ఉగాది స్పెషల్ గారెలు, పూర్ణాలు, పులిహోర, పరమాన్నం ఇలా నైవేద్యానికి చేసుకునే అన్ని దేవుడికి పెట్టేసి పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాము. మీ ఉగాది స్పెషల్స్ ఏంటో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఆ తర్వాత ఇంట్లో పూజ కంప్లీట్ చేసుకుని ఊర్లో ఉన్న గుడికి అయితే ఫ్యామిలీ మొత్తం కలిసి వెళ్ళాము. అమ్మ వాళ్ళందరూ దేవుడికి దండం పెట్టుకుంటే మా మేనకోడలు నా కోసం బొట్టు తీసుకొచ్చి బొట్టు అయితే పెట్టింది. ఇంకా తర్వాత మండే ఎండలో కూడా మా ఊర్లో ఉన్న గుళ్ళన్నింటినీ దర్శనం చేసుకున్నాము. ఇక్కడ వరకు వీడియో చూసారంటే వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి and don't forget to hit the subscribe button.